చాలా జాగ్రత్తగా తీసుకుంటారు.
వాళ్ళు ఏం చేస్తారు, మేము ఫస్ట్ ఇచ్చినాము మాకేందని వాళ్ళు, వీళ్ళు ఏం చేస్తారు, పొద్దున్న దాకా వీళ్ళు నిలబడ్డాము మాకేందని వీళ్ళు వాళ్ళు వాళ్ళు డిస్కస్ చేసి మమ్మల్ని పంపుతారు. ఇప్పుడు ఏమని ఇవ్వాలో అర్థం కావట్లేదు, పిచ్చి లేపుతారు. పక్కకు జరగనన్నా పక్కకు జరగట్లేదు. నిలబడి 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 ఇప్పుడు ఇప్పుడు ఆలోచించి ఏం చెప్పాను నేను? చికాకు పెట్టిస్తారన్న, మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకోవాలి.
లేదన్న, ఇది బాగా ఫ్రాడ్ జరుగుతుంది అసలు, మామూలు జరగడం లేదు.
అన్న, మనిషికి మనిషికి ఒక్కరికి ఎన్ని కట్టలు ఇస్తారన్న?
ఐదు నుంచి ఎనిమిది కట్టల మధ్యలో ఇస్తా ఉంటామన్న. అది కూడా
మరి ఒక్కొక్కరు పది కట్టలు రాస్తారట, ఎందుకు రాస్తారు?
ఇవాళకి నాలుగు రోజుల నుండి చూస్తే మనిషికి ఐదే రాస్తారు.
పది కట్టలు రాయట్లేదన్న. అది
పది అక్కడ రైతు ఒక రైతు చెప్తాడు కదా మరి.
అంటే వాళ్ళు భార్య భర్తలు కానీ ఒకటి అంటే బిల్డింగ్ రాయేటప్పుడు టైం పడుతుంది
మరి మిగతా వాళ్ళకి కూడా రాయొచ్చు కానీ అట్లా రాయొచ్చు కదా
అన్న. ఒకటే కుటుంబం నుంచి ఇద్దరు ముగ్గురు వస్తారన్న, అప్పుడు ముగ్గురు నేను మూడు రాయలేనుగా.
అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్గా కట్టలు యూరియా కట్టలు పోయేటి సేట్లకు హండ్రెడ్ పర్సెంట్ పోతా ఉన్నాయి ఉన్నాయి ఆయన.
అసలు స్టాక్ ఎంత అసలు స్టాక్ ఎంత వచ్చింది, ఎంతమంది రైతులకు ఇచ్చారు?
ఎన్ని ఎన్ని ఫోటోలు చూపాను మీకు చెప్పండి. నేను ఎన్ని ఫోటోలు కావాలంటే అన్ని చూపిస్తాను నేను సేట్లకు పోయేటి.
స్టాకా ఇవాళ స్టాకా
అసలు మొత్తం స్టాక్ ఎంత వచ్చింది, ఎంతమంది రైతులకు ఇప్పటివరకు ఇచ్చారు?
అది ఆఫీస్లో వెళ్తే నేను రిపోర్ట్ తీసి ఇస్తాను. ఇప్పుడు నేనేం చేయను, నాకు అక్కడ ఏం లేవు కదా.
మీ ఆఫీస్ కాడ మరి తాళం వేస్తుంది, మరి
రిపోర్ట్లు ఎందుకు ఉన్న మట్టికి ఇవ్వండి అన్న, మరి ఉన్న మట్టికి ఇవ్వండి
పాత ఆఫీస్ తీసే ఉంది కదా, అప్పుడు అక్కడ ప్రతి రిపోర్ట్ ఆడనే ఉంటుంది.
పాత ఆఫీస్ తీసా ఉందా? ఓకే,
అన్న అన్న ఒక మాట వాళ్ళకు అందట్లేదు.
అన్న. రంజిత్ అన్న అన్న మిగతా వాళ్ళకి ఇస్తలేరు.
ఒకటే కుటుంబం నుంచి ముగ్గురు వస్తే ఆ బిల్స్ రాసేటప్పుడు పది
మధ్యాహ్నం పూట వచ్చి రికమెండేషన్ తో వచ్చేటోళ్ళకి ఇస్తా ఉన్నారు.
ఎవరి బిల్లులు వాళ్ళకి రాయండి అన్న.
ఇది ఒకటే కౌంటర్ అయిపోయింది. ఒకటే కౌంటర్ అయిపోవడం వల్ల మండలం మొత్తం ఇటే వస్తుంది.
పొద్దున్న దాకా రాసి రాసి మాకు కూడా ఇబ్బంది అవుతుంది కదా, అది కూడా అర్థం చేసుకోవాలి.
బయట షాపుల కొందామన్నా దొరకట్లేదు. ఒక్కొక్క యూరియా కట్ట నాలుగు వందల రూపాయల వరకు అమ్ముతా ఉన్నారు. రెండు వందల డెబ్బై రూపాయలు అమ్మాల్సింది నాలుగు వందల రూపాయలు అవుతా ఉంది.
ఇక్కడ ఎంత తీసుకుంటారు మరి?
రెండు వందల అరవై ఆరు రూపాయలు
ఇక్కడ రెండు వందల అరవై ఆరు ప్లస్ అమ్మాలి నాన్న అమ్మాలి మొత్తం ఎంత ఒక కట్టకి?
రెండు డెబ్బై నాలుగు.
రెండు డెబ్బై నాలుగు.
సార్ మేము మంగళవారం వచ్చినాం సార్. మేము మొత్తం నేనే కూడగొట్టినా సార్. అందరి దగ్గర దగ్గర వంద మంది కూడగొట్టినా. కూడగొట్టి నాదే ఫస్ట్ లిస్ట్ ఉంది. ఫస్ట్ నేను కూడగొట్టినా, రెండు మా అయ్య ఉన్నాయి, ఇద్దరు మా భార్య నాయి. అయితే మంగళవారం వెళ్ళిపోయినాం సార్. మళ్ళీ తెల్లారి రావాలి కదా, తెల్లారి బండి వచ్చింది సార్. వచ్చినాం. వస్తే ఏం చేసినా బండి దిగుమతి అవుతుంది, దిగుమతి అవుతుంది. ఆ బిల్లు రావటంలే, దిగుమతి కావటంలే, ఇవాళ వద్దు రేపిస్తామని వెళ్ళిపోయినాం. మళ్ళీ తెల్లారి జెండా వందనం కదా సార్, అయితే వెళ్ళిపోయినాం. వెళ్ళిపోతే ఆయాల కాదు, మళ్ళీ తెల్లారి రండి అని అన్నారు. ఇగో ఇవాళ వచ్చినాం సార్. ఇవాళ ఇవ్వటం ఇవాళ కాళ్ళ కూడా పడ్డది సార్. చిన్న బాధ కాదు, ఇవాళ వర్షం పడ్డది సార్. ఇవాళ జల్లే మందు మళ్ళీ రేపు చల్లితే అది కుదరదు కదా, అది పదును లేదు. మళ్ళీ ఏం దేంట్లో మనం చేసుకోవాలి ఆ మందు, ఈరే మందు అని చిన్న ఇబ్బంది పడలే నేను. వాళ్ళ కాళ్ళ కూడా పడ్డా, ఏం సార్ ఏందని చేయి కూడా పట్టుకున్నా.
ఇచ్చిండ్రా మరి? కాళ్ళ కూడా పడితే ఇచ్చిండ్రా?
ఇయ్యలే సార్, బిల్లు రాలే, ఇవాళ ఇయ్యను అని ఇవాళ పిలిచిండ్రు. ఇవాళ
ఇది ప్రైవేటు వ్యక్తులకి ఏమన్నా దారదత్తం చేస్తారా?
Hundred percent hundred percent లోన్ల మీద లోన్లు పోతా ఉన్నాయన్న.
ఏమో ఏమో సార్, వాళ్ళైతే మనం చెప్పలేం. ఎందుకంటే వాళ్ళు అమ్ముకుంటారేమో మనకు తెలియదు సార్.
ఎందుకంటే వాటి తెలియట్లే మనకు, ఎవరు పరపతి ఎవరు గవర్నమెంట్ వాళ్ళు తెలియట్లే.
ఎందుకంటే మనం తెలియటాలే, వాళ్ళు ఎట్లా అమ్ముకుంటారేమో మనకు తెలియటాలే. కానీ రైతులకు మాత్రం చిన్న ఇబ్బంది పెట్టాలి.
వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇస్తారు, ఎంత వెళ్తున్నాయి.
మీరు ఎప్పుడు వచ్చారు?
నేను మంగళవారం వచ్చినా సార్, ఇవాళ ఇప్పుడు మూడింటికి వచ్చినా సార్.
ఇప్పుడు ఇవాళ ఎన్ని గంటలకు వచ్చారు?
మూడింటి లేవని
మీకైతే ఇప్పుడు లేవని అంటారా?
సార్, ఇప్పుడు ఖాళీ బోట్ మేము పోయా మేము పొద్దున ఎనిమిది తొమ్మిదింటికి వచ్చినాం సార్.
అంటారు. నేను మంగళవారం ఇచ్చినా సార్. నువ్వైనా అర్థం ఎన్ని రోజులు అవుతుంది?
ఖాళీ బోట్ అయింది కూర్చొని కూర్చొని. వాళ్ళు తెలిసిన వాళ్ళకి ఇచ్చారు అందరూ. ఫోన్ చేసినప్పుడు ఫోన్ తెలిసిన వాళ్ళకి అందరు
ఏరియా కోసం ఒక రైతు తిరిగి
అంత
కట్టలు ఇచ్చారు.
తిరిగి
ఇక
ఇబ్బంది ఏమా సార్?
చచ్చిపోయే పరిస్థితి
మేము కూర్చొని కూర్చొని అన్నం లేదు, నాకు నీళ్ళు లేదు, ఏం లేదు.
నువ్వు మీరే అర్థం చేయండి.
ఇప్పుడు దాకా కూర్చున్నాం మేము లేడీస్.
అదే సెట్ల కాడైతే మేము తీసుకుంటాం కదా, ఎట్లా అట్లా చేసి.
మేము వాళ్ళు చేట్ల ఫోన్ చేస్తే వాళ్ళకి పంపిస్తారు. ఇక మేము రైతులు ఎక్కడ చావాలి? మాకు చూడవచ్చుగా. షేట్లు షేట్లు చూస్తారు, షేట్లకి షేట్లు చూసుకుంటారు వాళ్ళు.
చెట్లకు మాత్రమే లోన్లకు లోన్లు పోతా ఉన్నాయన్న. రైతులకు వచ్చేసరికి నాలుగు కట్టల కోసం నిలబడాల్సి వస్తుంది.
వాళ్ళు ఇబ్బంది వాళ్ళు పడతారు.
ఆ నిలబడిన పొద్దున చూశాను నా ఇప్పుడు పొద్దున
మేము రైతులు ఎక్కడ చావాలి?
ఈ అమ్మ పొద్దున్న నుంచి ఎంతమంది రైతులకు ఇచ్చారు?
వచ్చినాం.
అసలు అట్లా ఇచ్చిండ్రు సార్.
మొత్తం తిప్పి కొడితే ఒక ఇరవై మందికి కూడా ఇవ్వలేదు సార్.
వాళ్ళు బయట పంపించిండ్రు తెలిసిన వాళ్ళకి.
ఇరవై మందికి కూడా ఇవ్వలేదు.
ఇరవై మంది కూడా ఇయ్యలే, బయట పంపించిండ్రు వాళ్ళు.
ఇరవయో ఎంత మనకు కౌంటింగ్ ఎట్లా దొరుకుతుంది కానీ.
మేము చూస్తూనే ఉన్నాము. తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తే ఇక రా ఆటో వేసుకొని రా అని అంటారు వాళ్ళు. ఇంట్లోనే ఉన్నాం మేము దగ్గర.